మొట్టమొదటిగా మొదటి నుంచి మీ అందరికీ తెలిసినదే, విద్య వాటికి గతంలో ఉన్న వైఎస్ఆర్సిపి ప్రభుత్వం కావచ్చు, రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, మొట్టమొదటిగా విద్య, వైద్యం ఈ రెండింటినీ కూడా ఒక ప్రాముఖ్యత అంశాలుగా, విద్యా వైద్యం ఒక ప్రాముఖ్యత అంశాలుగా ముందుకు తీసుకొని వచ్చినది ఎవరన్నా ఉన్నారంటే అది 2004లో వైఎస్ఆర్ గారు మొదట తీసుకొని రావడం జరిగింది. అంతవరకు కూడా కాలేజీలలో చదవాలి అంటే, ఒక ఇంజనీరింగ్ కాలేజీలో కావాలా, ఇంకో కాలేజీలో చదవాలి అంటే అది కేవలం ఒక డబ్బున్న వాళ్ళకు మాత్రమే సొంతమవుతుందన్న తరుణం నుంచి 35,000 రూపాయల మొట్టమొదటిగా ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చే కార్యక్రమం రాజశేఖర రెడ్డి గారు మొదలుపెట్టినారు. అదే సందర్భంలోనే రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా ఒక పేదవారికి ఏదైనా ఇబ్బంది జరిగితే జోబీలో ఒక రూపాయి లేకపోయినా కానీ కార్పొరేట్ హాస్పిటల్స్లలో మెరుగైన వైద్యం అందించడానికి అది ఆ పథకం తీసుకొని రావడం జరిగింది. ఆరోగ్యశ్రీ అనే పథకం తీసుకొని రావడం జరిగింది. దాని ద్వారా ఎన్నో లక్షల యొక్క ప్రాణాలు కాపాడడం జరిగింది, ఎన్నో గుండెలు నిలబడడం జరిగింది. ఆ విధంగా మొదలైనటువంటి ఈ కార్యక్రమం తర్వాత ఎవడొచ్చినా, ఏ నాయకుడు వచ్చినా కానీ వాటిని ముందుకు తీసుకొని పోయే ప్రయత్నమే చేశారు, నిలపాలనే ఆలోచన చేయలేదు. కానీ దాన్ని ఎన్హాన్స్ చేసుకుంటూ పోయిన వాళ్ళు, దాన్ని పెంచిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే, ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ఒక వైఎస్ఆర్ ప్రభుత్వమే, వైఎస్ఆర్సిపి ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నీ ఫీజు అది 35,000తో మొదలుపెట్టినది, నీ ఫీజు ఎంతైనా సరే ఉండని అది నేను కడతాను అని చెప్పేసి ఒక నమ్మకాన్ని కలిగించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
అదేవిధంగా ఆరోగ్యశ్రీ అనే దాంట్లో సుమారు 2000 పైచిలుకు జబ్బులను కూడా దాంట్లో కలిపి వాళ్ళకు మెరుగైన వైద్యం చేయించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. సరే, ఈరోజు 5న మేము చేసే ధర్నాకి దానివల్ల ఆ చదువుకున్న వాళ్ళు, ఫీజు కట్టలేని వాళ్ళ ఇబ్బందులు వీటన్నిటి గురించి కూడా మీ దృష్టికి తీసుకొని రావాలి కాబట్టి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, విజన్ 2020 అన్నాడు, ఇప్పుడు విజన్ 2047 అని. సో అప్పటికి ఎవరు ఉంటారో ఎవరు పోతారో తెలియదు, కానీ మనము మన ఇన్వెస్ట్మెంట్స్ పెడతా అంటాము, మేము పెట్టుబడి అంటూ ఉంటాము. ఏంటి ఆ పెట్టుబడి అంటే ఏంటి? 2047కు నువ్వు ఉంటావో తెలియదు, నేనుంటానో తెలియదు, కానీ మనం పెట్టే పెట్టుబడి ఏంది అంటే అది పబ్లిక్ జనం యొక్క చదువుల మీద, వాళ్ళకు ఆ ఉన్నతమైన చదువులు కల్పించాలి అనే ఒక ఆలోచనే మనం పెట్టే ఇన్వెస్ట్మెంట్. మనం చేసే ఇన్వెస్ట్మెంట్ ఏంది అంటే ఆ పేదవాళ్ళకు మనం చదువు కల్పించడమే అనేది. దీని గురించి చాలా పెద్దగా చెప్పక్కర్లే. ఒక పేద మధ్యతరగతి కుటుంబంలో వాళ్ళు సంపాదించిన సంపదలో 60 నుంచి 80% కేవలం విద్యకు, వైద్యంకే ఖర్చు చేయబడతారు. ఒక పేదవాడు తన కష్టం ఇంకోటికి రాకూడదు, ఒక మధ్యతరగతి వాడు నేను పడిన ఇబ్బంది నా కొడుకులు కానీ నా బిడ్డలు కానీ పడకూడదు అంటే, వాళ్ళు మెరుగైన సమాజంలో బాగా తలెత్తుకొని తిరగాలి అంటే దానికి ఒకటే ఒకటి విద్య, ఒక్కటే ఒకే ఒక్క కారణం. అది ఎవడింట్లో అయినా కానీ, డబ్బులున్నోడింట్లో అయినా కానీ, ఇంకోటింట్లో అయినా కానీ, ఇప్పుడు లక్షలు లక్షలు పెట్టి ఎందుకు చదివిస్తుంటారు, వేలు వేలు పెట్టి ఎందుకు చదివిస్తుంటారు అంటే తన కష్టం రాకూడదు, పిల్లలు మంచి సామాజికంగా సమాజంలో తలెత్తుకొని ఉండాలి, బాగా ఉండాలి అనే ఉద్దేశంతోనే కదా ఆ విధంగా ఒక ఎక్స్పోజర్ వస్తుందనే. కానీ ఈరోజు కనుక మీరు చూస్తే అటువంటి ఇన్వెస్ట్మెంట్ జగన్మోహన్ రెడ్డి గారు పిల్లల చదువుల మీద పెట్టడం జరిగింది. వాటికి చాలా చేయడం జరిగింది. స్కూల్స్ బాగా చేయించడం జరిగింది, కాలేజెస్ బాగా చేయించడం జరిగింది, నాడు నేడు అనే కార్యక్రమం తీసుకొని రావడం జరిగింది, డిఫరెంట్ డిఫరెంట్ ఇవి చేసుకుంటూ రావడం జరిగింది. దగ్గర మేము మనము లెక్కల్లో చూస్తే కనుక చంద్రబాబు నాయుడు 2800 కోట్ల రూపాయలు బకాయిలు పడిండ్రు ఈ గవర్నమెంట్ స్టార్ట్ కాకముందు, వైఎస్ఆర్సీపీ స్టార్ట్ కాకముందు అవన్నీ తీర్చడం జరిగింది. దగ్గర దగ్గర పిల్లల హయ్యర్ ఎడ్యుకేషన్కి సంబంధించి 18,000 కోట్ల రూపాయలు ఇంక్లూడింగ్ వసతి దీవెన, 20,000 రూపాయలు ఆ హాస్టల్స్లో ఉన్న దానికి ఆ ఫీజుకి సంబంధించి 20,000 రూపాయలు కూడా ఇప్పించే కార్యక్రమం చేయడం జరిగింది. ఈ విధంగా మెనీ రిఫార్మ్స్. ఇది కేవలం డబ్బులే కదా, we are investing.
నాకు బాగా గుర్తు, మీరు ఎవడైనా కానీ ఇప్పట్లో ఉన్న పిల్లలు మీరైనా కానీ మన గుండెల మీద చేసుకొని చూడండి, రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన ఫీజు రీయింబర్స్మెంట్ అదొక ప్రోత్సాహకంగా మీ ఇంట్లో మీ కుటుంబ పరిస్థితులు, మీరు సాఫ్ట్వేర్ జాబో లేకుంటే ఇంకో ఉద్యోగమో చేస్తున్నప్పుడు ఆ ఫీజులు కట్టించినది ఎవడు, అది రాజశేఖర రెడ్డి గారు కట్టించిన టైంలోనా కాదా అని చెప్పేసి. మళ్ళీ మన 5 సంవత్సరాలు ఆ ఫీజులు కట్టిన ఎవరైనా ఉన్నారు అంటే అది రాజశేఖర రెడ్డి గారు ఉన్న హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు మీ ఫీజులు కట్టారా లేదా అనేది మీరు ఆలోచించండి. మీ అకౌంట్ స్టేట్మెంట్లలో చూడండి. అంతకంటే ఎవరు ఒక పేదవాళ్ళు మిగతా రాష్ట్రాల్లో పోయి చూడండి, అక్కడ పడుతున్న ఇబ్బందులు చూడండి. ఒక పేదవాడు చదువుకోవాలంటే తను పడుతున్న కష్టం గురించి చూడండి. ఒక పేద మధ్యతరగతి కూడా కుటుంబంలో ఉన్న ఇబ్బందుల గురించి చూడండి. ఈరోజు మీ బదులు ప్రభుత్వం షూటింగ్ తీసుకుని అందరూ ఫ్రీబీస్ అంటారు, ఉచిత పథకాలు అంటారు, చాలా తప్పు. విద్య వైద్యం మీద ఎంత ఖర్చు పెట్టినా ఎంత పెట్టినా కానీ అది ఉచిత పథకాల కిందికి రానే రాదు. అది అప్లిఫ్ట్ సామాజికంగా ఆర్థికంగా వాళ్ళకి అప్లిఫ్ట్ చేయడానికి మెరుగైన సమాజం కోసం చేస్తున్న పెట్టుబడి అది. ఏదో 4 పెద్ద రోడ్లు వేపించి పెద్ద పెద్ద బిల్డింగ్లు కడితే కాదు. అది ఎంతమంది ఆర్థికవేత్తలు ఈరోజు మాట్లాడుతున్నారు టీవీ డిస్కషన్లో, దీంట్లో చెప్తే ఎంతమంది ఆర్థికవేత్తలు కానీ సామాజికవేత్తలు కానీ చెప్పమనండి. ఒక పిల్లవాడు స్కూలుకు పోవడానికి